రాముడు సీతాలక్ష్మణ సహితుడై వచ్చి నిలబడి, నాన్నగారు రాముడు నమస్కరించుచున్నాడు, అరణ్యానికి బయలుదేరుదాం అనుకుంటున్నారు, మీరు ఆశీర్వచనం చేస్తే బయలుదేరదామని మీ సముఖానికి వచ్చానన్నాడు. అంతే. తన ఆసనం మించి ఒక్కసారి చూశాడు రాముణ్ణి. చూసి రాముడు వెళ్ళిపోతున్నాడన్న సత్యం జీర్ణం కాక గబగబా లేచి వెళ్ళి రాముణ్ణి కౌగిలించుకుందామని ఆసనం మించి లేచాడు. ఆ రాముణ్ణి చూడగానే ఇంకా కాసేపట్లో రాముడు వెళ్ళిపోతాడు, ఇక నేను చూడను, పద్నాలుగేళ్లు కనపడడు అన్న దుఃఖంతో వలవల వలవల ఏడుస్తూ రాముణ్ణి పట్టుకోవడానికి ముందుకు వెళ్ళబోయి ఆ దుఃఖం యొక్క ఆవేశం చేత మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాడు. అలాగే నిలబడింది కైకమ్మ. సీతారామలక్ష్మణులు గబగబా ఆయనని తమ బాహువులతో పట్టుకుని ఎత్తి తీసుకొచ్చి ఆ పర్యంకం మీద కూర్చోపెట్టారు. కూర్చోపెట్టిన కాసేపటికి ఆయనకి సంజ్ఞ కలిగింది మళ్ళీ, అంటే తెలివి వచ్చినట్టుగా మళ్ళీ స్మృతిని పొందాడు. కాసేపటికి స్పృహని పొందిన తర్వాత రాముడు అంజలి ఘటించి అన్నాడు, మీరు ఆశీర్వచనం చేస్తే నేను అరణ్యానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, మీరు మీ చల్లని చేతులతో నన్ను దీవించండి అని అడిగాడు. వెంటనే దశరథుడు అన్నాడు, అమ్మా నేను ఈ ఆడదాని యొక్క వరముల చేత కట్టబడ్డాను, ఈమె నన్ను మోసగించింది, రెండు వరాలు అడుగుతానని ఇంత ధర్మ వ్యతిరిక్తమైన కోర్కెలు అడిగింది, నేను ఎంత బ్రతిమాలినా తన మాట తిప్పలేదు, నేను కాడికి బండికి మధ్య నలిగిపోయిన ఎద్దులా నలిగిపోతున్నాను, రామ నిన్ను విడిచిపెట్టుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపోతే నేను మరణిస్తాను, అందుకని రామ నేనే నిన్ను అడుగుతున్నాను, నాకు అరవై వేల సంవత్సరాల వయస్సు వచ్చేసింది, నేను వృద్ధుడను, నేను బాగా బడలిపోయాను, పైగా నేను శోకంతో ఉన్నాను, కాబట్టి నేను యుద్ధం చెయ్యలేను, నా మాట నిలబడాలి అంటే నువ్వు అడవికి వెళ్ళాలి, నువ్వు దయచేసి అడవికి వెళ్ళవద్దు, మా నాన్నెవడో నన్ను అడవికి వెళ్ళమనడానికి, భరతుడికి రాజ్యం ఇవ్వడానికి పెద్దవాణ్ణి, అధికారం నాది, మా నాన్నెవడు ఇవ్వడానికని నువ్వు నన్ను ఓడించు, నేను ఓడిపోతాను, పెద్దవాణ్ణి, నీతో యుద్ధం చేయలేను, నన్ను రెండు చేతులు బంధనం వేసేయి, వేసేసి నన్ను కారాగారంలో పెట్టేయి, పెట్టేస్తే నేను కారాగారంలో ఉంటాను, నువ్వు రాజ్యం చేస్తూ రామా నీదైన రాజ్యానికి నీకు ఇవ్వని నేరం చేసిన వాణ్ణి కాబట్టి నన్ను కారాగారంలో ఉంచి నువ్వు అలా తిరుగుతూ ఉండు నా ముందు, నేను నిన్ను చూసి బతికేస్తాను తప్ప సింహాసనం మీద కూర్చుని నువ్వు వెళ్ళిపోతే బతకలేను. కాబట్టి భవరాజా, నువ్వు రాజైపో, నిగృహ్యమాం, నన్ను నిగ్రహించు, నన్ను ఖైదు చేసే రామా. అంటే ఎంత ఆర్తో, కొడుకుని ఉండలేని ఎంత బాధపడ్డాడో చూడండి.